హాయ్ అండి, welcome to my channel Uma Telugu vlogs. Thirty first night family party start అయిపోయిందండి. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటాము. ఈసారి మా చిన్నత్తగారి కొత్త ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చేసాం. అందరూ కలిసి ట్వంటీ ఫోర్ మెంబర్స్ దాకా ఉంటామండి. ఫోర్ ఫ్యామిలీస్ గ్యాదర్ అయ్యాము. ఇంకా మా చిన్నత్త వాళ్ళు welcome డ్రింక్గా బాదం మిల్క్ ఇచ్చారు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. రాజమండ్రికి రోజ్ మిల్క్ ఎలానో బందర్కి బాదం పాలు అంత ఫేమస్ అండి. ఈసారి మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా Family Party అనగానే మనకు గుర్తొచ్చేది తంబోలా. తంబోలా గేమ్ అయితే ఆడేసాము. పిల్లలందరూ మాకు టికెట్ ఇచ్చి నెంబర్ చెప్పడం అనమాట. మేమేమో గేమ్ ఆడుకోవడము. మా తంబోలా ఇలా ఉండగా పక్క నుండి డీజే సౌండ్స్ వస్తున్నాయి. ఏంటా అని చూస్తే లోదాలో డీజే స్టార్ట్ అయిపోయింది. ఇంకా పిల్లలందరూ ఆ సౌండ్స్కి డ్యాన్స్లు వేయడం స్టార్ట్ చేశారు బయట. అదిగోండి మా బుడ్డ చూడండి ఎట్లా వేస్తుందో, భలే వేస్తుంది డ్యాన్స్లన్నీ. ఇదేననుకుంటా మా పార్టీలో డ్యాన్సు సూపర్ వేస్తుంది. మా బుడ్డిగాడు కూడా స్టార్ట్ అయిపోయాడు. అయ్యో కంట్లో ఏదో పడినట్టుంది. వాడికి ఆ స్టెప్ తప్ప ఏమీ రాదండి, ఏమనుకోకండి మీరు. వాళ్ళేనా ఏంటి అనేసి మేము కూడా తగ్గద్దని చెప్పి మేము డీజే స్టార్ట్ చేసేసాం. పిల్లలందరూ కలిసి అలా డ్యాన్సులు వేసుకున్నారు. మావాడు కొత్త స్టెప్ ఏంటో వేస్తున్నాడు. ఆ బుడ్డదేంటో పెన్ను పట్టు తిరుగుతుంది, వీళ్ళకి ఏమైనా మార్కులు వేస్తున్నట్టుంది. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేశారండి డ్యాన్సులు, గేమ్స్ అనేసి. తర్వాత ర్యాంప్ వాక్ స్టార్ట్ చేసాము పిల్లలకి. పిల్లలే కాదు ఇంకా పెద్దవాళ్ళు కూడా రావాలని తీసుకొచ్చేసాం అందరినీ. ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ స్టైల్లో ర్యాంప్ వాక్ అయితే చేశారు. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసేసాం. మా అత్తగారు, అక్క, బావ, మా అత్తగారులు ముగ్గురు, చిన్నత్త, పెద్దత్త, ఇంకా మా వారు, నేను. ఏదో ట్రై చేసాము, బాగా చేసాము. డిన్నర్ టైం అయిపోయింది. ఫుడ్ చేసి న్యూ ఇయర్ స్టార్ట్ అయిపోయింది. Cake cutting, happy new year అందరికీ. ఇంకా ఫ్యామిలీ కేక్ ఒకటి తెచ్చుకున్నాము. మన ఛానల్ తరపున కేక్ ఒకటి తెచ్చామండి. అందరికీ అదే సర్ప్రైజ్, ఎవరికి చెప్పలేదు. అందరూ న్యూ ఇయర్ విషెస్తో పాటు ఆల్ the best చెప్పారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ సపోర్ట్ చేశారు, ఎంకరేజ్ చేశారు. ఇంకా చివరిగా పిల్లలకి గిఫ్ట్స్ ఇచ్చాము. అన్ని ఫ్యామిలీస్ కలిపి న్యూ ఇయర్కి గుర్తుగా ఆడుకుంటారు అనేసి తలొకళ్ళకి వాళ్ళ ఏజ్కి తగ్గట్టు వాళ్ళ గిఫ్ట్స్ ఇచ్చాము. అత్తలిద్దరు కలిసి పిల్లలందరికీ గిఫ్ట్స్ ఇచ్చారనమాట సరదాగా. వాళ్ళ మొఖాలు చూడండి ఎంత వెలిగిపోతున్నాయో.
మా బుడ్డిగాడికి ఒక గిఫ్ట్ వచ్చింది. అదిగో వాడు తీసుకుంటున్నాడు. వాడి కంగారు ఆగట్లేదు, ఇప్పుడే ఇంపే చింపేస్తున్నాడు చూడండి. వీడి గిఫ్ట్ వచ్చిన ఆనందమో మరి అందులో ఏమి ఇచ్చారనో ఆలోచిస్తున్నాడో అర్థం కావట్లేదు. వాడు కూడా ఓపెన్ చేసేసుకుంటున్నాడు. బుడ్డదానికి తీసుకోవడం రావట్లేదు, ఇంకా అక్క వచ్చి తీసుకుంటుంది. ఇంకా వదినందరం కలిసి మర్దలకి గిఫ్ట్స్ ఇచ్చామన్నమాట. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసాము. తలొకరికి వాళ్ళ ఏజ్కి తగ్గట్టు వాళ్ళ గిఫ్ట్స్ ఇచ్చామండి. చాలా ఎంజాయ్ చేశారు.
మా న్యూ ఇయర్ అయితే ఇలా స్టార్ట్ అయిందండి, with lots of fun, games and gifts. Food కూడా ఫోర్ ఫ్యామిలీస్ అనుకొని కొన్ని రకాలు ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా స్పెండ్ చేశాము. మీ అందరికీ కూడా a very very happy new year అండి. నా వీడియో మీకు నచ్చింది కదా, please like, share and subscribe my channel Uma Telugu Vlogs.